హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోతున్నాము జంతికలు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఫస్ట్ వన్ కేజీ బియ్యం పిండి తీసుకోవాలి. అలాగే శనగపిండి ఒక పావు కిలో తీసుకోవాలి. శనగపిండి బియ్యం పిండి వేసిన తర్వాత రెండు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్లు కారం వేయాలి. అలాగే సాల్ట్ తగినంత వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేయాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ కూడా ఇలా వేడి చేసుకుని పోయాలి. అప్పుడే మనకి జంతికలు అనేది క్రిస్పీగా వస్తాయి.
క్రిస్పీగా
ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా మిక్స్ అయ్యే వరకు ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా పూర్తిగా మిక్స్ చేసుకున్నాక గోరువెచ్చని నీళ్ళు పోసుకుని మొత్తం కలుపుకోవాలి. ఇలా ఉండలాగా అయ్యే వరకు మనం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు గోరువెచ్చని నీళ్ళు పోసుకుని కలుపుకోవాలి.
కలుపుకుంటూ పోసుకో.
వాటర్ ఎక్కువ అవ్వకుండా సరిపోను పోసుకుని చూసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు మనం జంతికలు తయారు చేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు జంతికలు వేసుకోవడం చూద్దాం. ఇప్పుడు బాండి తీసుకుని కా డీప్ ఫ్రైకి కావాలంత ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యే వరకు చూడాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత పిండి తీసుకోవాలి.
ఇప్పుడు ఇలా జంతికలు ఇలా వేసుకోవాలి. మాట్లాడు. ఇప్పుడు అవి వేగాక వాటిని ఇలా తీసుకోవాలి. ఇప్పుడు వీటిని తీసుకుని ప్లేట్లో వేసుకుందాం. అంతే అయిపోయింది. క్రిస్పీ క్రిస్పీగా యమ్మీ యమ్మీ జంతికలు రెడీ.